తప్పులకి వీళ్ళు శిక్ష పడాల్సిందేనా? ఎవరో చేసిన తప్పులకి వీళ్ళందరూ కూడా బలవ్వాల్సిందేనా అండి? వీళ్ళు బాధపడాల్సిందేనా? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ కూడా. ఒకే ఒక్కసారి. వీళ్ళు కూడా మనుషులే అండి, బండరాయిలు కాదు. వీళ్లకు మనసు ఉంటుంది. మీరే ఆలోచించండి. మంది పై అధికారులు చేసే తప్పులకి వీళ్ళు బలవాల్సిందేనా వీళ్ళ జీవితం? చెప్పండి. వీళ్ళకి మనసు ఉంటుందండి, వీళ్ళు కూడా మనుషులే. వీళ్ళేమి బండరాయిలు కాదు, బండరాయిలాగా అయిపోతున్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకండి ఇలా ఇంతగా ఏం చేస్తారు అసలు మీరు? ప్రతి ఒక్కరి లైఫ్లో శత్రువు ఉంటారండి, కానీ ఇంతగా కక్షలు కట్టే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. ఎవ్వరో చేసిన తప్పులకి వీళ్ళని బాధ పెడుతున్నారు. నిజం, ఎవరో చేసిన తప్పులకి వీళ్ళందరినీ కూడా బాధ పెడుతున్నారు. అది ఎవరో ఏంటో మీకే తెలియాలి, మీకే తెలియాలి. తప్పు ఒకరు చేస్తే నిందని ఇంకొకరు భరిస్తున్నారు. మీకు అర్థమవుతుందా? తప్పు ఒకరు చేస్తే నిందని ఇంకొకరు భరిస్తున్నారు. ఆ బాధ ఆ బాధ ఏదైతే ఉందో అది ఇక్కడ పెట్టుకొని మోస్తున్నారు వీళ్ళు. అట్లా ఎందుకు? చిన్న చిరుద్యోగులు అండి వీళ్ళందరూ కూడా. అసలు కొంచెం ఆలోచించండి.